మీరు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు పెద్ద ఆయన లేరు, ఎంత ప్రేమగా వినయంగా చెప్తారో. మనిషికి ఉండే రెండు పెద్ద చెడు లక్షణాలు మన్యు, కామం. మన్యు అంటే గర్వం. ఈ గర్వానికి ప్రతీక ఎవరు? దుర్యోధనుడు. కామానికి ప్రతీక ఎవరు? రావణాసురుడు. వ్యాస వాల్మీకాదులు ఈ రెండు మనుషుల్లోంచి తొలగించడానికి ఎన్నో ఇచ్చి వెళ్ళారు. రామాయణం. రావణాసురుడికి బలం ఎక్కువ, రాముడికి బలం ఎక్కువ? లెక్కేయండి, అనాలిసిస్. రావణాసురుడికి ఆర్మీ ఉంది, జనం ఉన్నారు, ఆల్రెడీ పవర్లో ఉన్నాడు, వెహికల్స్ ఉన్నాయి, వెపన్స్ ఉన్నాయి, బలగం ఉంది.
అవును.
రాముడికి తమ్ముడు, కోతులు అంతే. పెద్ద పెద్ద ఏమైనా వెపన్స్ ఉన్నాయా? బాణాలు తప్ప. మరి రాముడు గెలిచాడు. ఎందుకు గెలిచాడు? ధర్మం. పాండవులు 5గురు, కౌరవులు పవర్ కూడా వాళ్ళ చేతిలోనే ఉంది.
100 మంది. అవును.
ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళదేగా. యుద్ధం చేసే టైంలో గెలిచింది ఎవరు?
పాండవులు.
కాబట్టి గవర్నమెంట్ నా చేతిలో ఉంది, పవర్ నా చేతిలో ఉంది, లేకపోతే జనం నా చేతిలో ఉన్నారు, కాబట్టి నేను రెచ్చిపోతాను అంటే తర్వాత చచ్చిపోతావు, తర్వాత పాడుకోవాల్సి వస్తుంది. ఏమున్నదక్కో ఏమున్నదక్కో అని పాడుకోవాల్సి వస్తుంది. కాదు, అసలు అధికారం దేనికి చెప్పండి? అది ఎవరికైనా కావచ్చు కదా.
To serve people.
ఇప్పుడు ఆయన చెప్పారు, శివకృష్ణ గారు చెప్పారు, 10,000 మందికి ఇల్లు కట్టించి ఇచ్చారట ఈ సినీ కార్మికులకి. 10,000 మందికి, ఒకరిద్దరు కాదు. వారు సెన్సార్ బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు నేనేమీ కట్టుకోలేదు, ఆ ఇళ్లలో ఒక ఇల్లు నాది కాదు, ఎందుకంటే రామాయణంలో చెప్పారు.
అవును.
అంటే నేనేం చదవలేదని పెద్దలు చెప్పినవి విన్నా అన్నారు. పోనీ మీరు చదవకపోయినా పాటించారు, చదివి పాటించిన వాళ్ళకంటే చదవకుండా పాటించిన వాళ్ళు గొప్ప కదా. రామాయణంలో ఉంటుంది చివర్లో రామచంద్రమూర్తి ఒక గంట కట్టారు, ఎవ్వరు రాలేదు 11,000 సంవత్సరాల్లో. ఇంకా లాస్ట్ ఇంకా ఆయన అవతార సమాప్తి ముందు ఒక కుక్క వచ్చి కొట్టింది ఆ గంట. కుక్క. లక్ష్మణుడు తలుపు తీస్తే దానికి చెవి రక్తం వస్తుంది. దాన్ని ఫస్ట్ ఎయిడ్ చేసి ఏమిటి సంగతి అన్నాడు. అంటే రాములు వారి దగ్గర తీసుకొచ్చారు. అంటే పలానా వాడు నన్ను కొట్టాడండి రాయితో, ఇది కారణం అంటే వాడిని ఎక్కడున్నాడో తీసుకురమ్మని తీసుకొచ్చారు.
మరి వీడికి ఏం శిక్ష వేద్దాం అని రాములు వారు అడిగారు. ఆయన నిర్ణయం తీసుకోలేదు, దాన్ని అడిగారు. కుక్కనే. రాముడి కాలంలో కుక్కకు కూడా వాల్యూ ఉంది. ప్రజాస్వామ్యంలో మనం చూస్తాం చాలాసార్లు ఈ అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజలను కుక్కలా చూస్తారు. రామరాజ్యం కావాలన్నది అందుకు. అందుకే మనం చాలాసార్లు వింటాంగా దొరల రాజ్యం అని, ఇంకో రాజ్యం అని వింటూ ఉంటాం. అంటే ఆ పొగరు ప్రజల మీద చూపించకూడదుగా, ఎవరి వలన మనం వచ్చాము కదా. సరే, ఈ కుక్కను అడిగారు ఏం చేద్దాం, ఏం శిక్ష వేద్దాం అంటే, వీటిని ఏదన్నా టెంపుల్కి చైర్మన్ చేయండి అన్న. మళ్ళీ చెప్పు అన్నారు రాములు వారు. కరెక్ట్ అండి, ఏదైనా టెంపుల్కి చైర్మన్ చేయండి, లేదా ఏదైనా బోర్డు మెంబర్ అన్నా చేయండి అన్న. ఎందుకు, నువ్వు వేసే శిక్షలా లేదు అన్నారు రాములు వారు. కాదండి, యాక్చువల్ నేను కూడా గత జన్మలో ఒక టెంపుల్ చైర్మన్గా ఉన్నాను, గుళ్ళో సొమ్ము తినేసాను, సో కాబట్టి ఆ బికమే కుక్క, సో కాబట్టి వీడిని కూడా మీరు ఏదో టెంపుల్కి ఒక చైర్మన్గా వేసేస్తే వీడు కూడా తినకపోతాడా, కుక్క పుట్టపోతాడా, రోడ్డు పక్కన పడుకోపోతాడా, ఏడో ఒకటి తినపోతాడా? అంటే దేవద్రవ్యం తినరాదు. కానీ గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి అమ్మ ఒడి, నాన్న బడి, నాన్న బుడ్డి ఏ వాడి ఎలా, what right you have? నేను చాలాసార్లు ఇంతకుముందు కూడా మన ఇంటర్వ్యూలో వేరే ఛానల్స్లో కూడా నేను చెప్పాను, what right you have.
అవును అవును
నువ్వు ఇంకో చోట తేవట్లేగా. సెక్యులరిజం పదం వాడడం మానేయండి, అది మానరు. సెక్యులరిజం పదం వాడతారు, గుళ్ళో డబ్బులు పట్టుకుపోతారు. సెక్యులరిజం పదం వాడతారు, హాజయాత్రకు డబ్బులు ఇస్తారు. మసీద్ నుంచి తేలేని రూపాయి చర్చి నుంచి రూపాయి తేలేవు. మీరు చూడండి, వేములవాడ వెళ్ళాము మనం ఇప్పుడు, లోపల దర్గా ఉంటుంది.
వెళ్ళాను గురుగారు.
మొన్న కూడా ప్రధానమంత్రి గారు మోడీ గారు వెళ్ళారా? ఆ ఫోటోలు ఆ ఆవుకి పెట్టడం, ఆ కోడికి చూసాం కదా. అందరూ వెనకాల ఆ వెనకాల దరిద్రం తీసేయండి అని పెట్టారు కామెంట్స్. గుళ్ళల్లో దర్గా ఏంటి దరిద్రం? వేములవాడలో శవం, దర్గాలో ఉండే శవం. ఎక్కడన్నా మసీదులో గుడి ఉంటుందా? గుళ్ళు కూలగొట్టేస్తే మసీదులు వచ్చినాయి. సొంతంగా వీళ్ళు కట్టిన పెద్ద మసీదు చూపించమన్నాం. గుళ్ళు కూలగొట్టకుండా కట్టిన మసీదు ఒకటి రాజమండ్రి వెళ్ళమ్మా, నేను వెళ్ళాను లోపలికి, పెద్ద మసీదు, దాని పేరే పెద్ద మసీదు, వేణుగోపాల స్వామి గుడి. ఇలా ఆక్రమించేసి దానికి ఏమో ఒక బోర్డు అని బోర్డు పెట్టేస్తే అయిపోతుందా? మనకి ఇంగితం ఉండాలి కదా.
మనకి ఇంగితం ఉండాలి కదా, ఎవరు మనకు భయ్యాలో, ఎవరు ఎక్కడ కొనాలో ఎక్కడ తినాలో. ఆక్రమించేవాడు మనకు భయ్యాలు అవుతాడు. చక్కగా మన భయ్యా అని ఎవరన్నా ముస్లిము మన అంటే వెంటనే మా గుళ్ళు మాకు ఇచ్చేయాలి కదా. మా గుళ్ళు ఆక్రమించేసి భయ్యాలు అవుతారండి. మన ఎదవలకు సిగ్గుండాలిగా, మన బంధుగాళ్ళకి. వాళ్ళు తప్పేలే, వాళ్ళు తప్పే, మన వాళ్ళు మారాలి.
కానీ గురువుగారు, ఏపీలో ప్రజెంట్ అంతా హాట్ టాపిక్ మెయిన్ కొన్ని కాన్స్టిట్యున్సీలు నడుస్తున్నాయి. కుప్పం, పులివెందుల, మంగళగిరి, పిఠాపురం. అధ్యక్షులు ఎవరైతే పోటీ చేశారో అక్కడ బాగా వేడిగా ఉంది వాతావరణం.
వేడిగా ఉంది.
మీరు ఆల్రెడీ ఓటేసి వచ్చారు, ఏపీ ప్రాంతవాసులు. మీ అంచనాల ప్రకారం ఈసారి ఎలక్షన్స్లో ఎలా ఉండబోతుంది అంటారు
ఏమో అంటే
ప్రజల తీర్పు?
తీర్పు ఓన్లీ ఫర్ మార్పు.
అంతే అంటారా? <laughs>
అంటే నేను చూసింది విన్నది బలంగా కనపరుస్తుంది.
ఓకే. ఓకే.
ఒక ఆవిడ, అంటే నేను మాట్లాడాను, ఆవిడ కూడా తెలిసిన ఆవిడే, అంటే వాళ్ళ అబ్బాయి యాక్చువల్గా 2-3 సినిమాల్లో హీరో కూడా అనుకోండి. అలా మాట్లాడుతూ వాళ్ళ హస్బెండ్ 7 ఏళ్ళుగా మంచం మీద ఉన్నారు, పెరాలసిస్. ఆవిడ పనిగట్టుకుని వచ్చింది, కారు వేసుకుని వచ్చింది. మామూలుగా అయితే రాను, ఎవరు వస్తారు ఒకటే, ఆవిడ వస్తారు పని కట్టుకుని, కావాలని వచ్చాను నేను, మా అబ్బాయి మా ఆయన మంచం మీద ఉన్నారు, కానీ ఓటు వేయడానికి వచ్చాను అన్నారు. అంటే నేను అన్నాను, మీరు ఓటు వేయడానికి రాలే, వెయిట్ వేయడానికి వచ్చారు, నాకు అర్థమైంది అని చెప్పా.
<laughs> ఓకే.
అంతే, ఇంకా మాట్లాడడానికి ఏం లేదు. So wait and see.
Okay.
ఎందుకంటే నువ్వు ధర్మాన్ని ఆచరించకపోయినా పర్వాలేదు, కానీ అధర్మంగా ప్రవర్తించకూడదు. నువ్వు గుడికి రాకపోయినా పర్లేదు, గుడికి చేటు చేయకూడదు. గుడి సెట్టు వేసుకుని తీర్థం తాగినట్టు ప్రసాదం తీసుకున్నట్టు ఈ సెట్టింగ్లు ఎందుకు కదా. అలాగే మీరు ఈ ప్రశ్న మీరు వేయకపోయినా నేను ఒకటి చెప్తాను. మొన్న ప్రయాగలో వెళ్తుంటే ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి, గురుగారు ఈ విషయం చెప్పండి, మన శాస్త్రాల్లో బెట్టింగ్లు అవి కాయిచ్చా, పందాలు, ఆడొత్తాడని ఈడొత్తాడు, ఆడొత్తాడు ఈడొత్తాడు అని కాసేస్తున్నారు.
దాదాపు ఇప్పటికే 100 కోట్ల వరకు బెట్టింగ్ జరిగిందంట గురుగారు.
ఊరుకో అమ్మా, ఇంకెంత జరిగిందో మనకి ఎంత తెలుసు, అవునా?
అవును. అవును. అవును.
ఈ పాయింట్ మనం ఖచ్చితంగా మాట్లాడాల్సిన టాపిక్ కదా విత్ ఇన్ this result.
అవును.
నేను ఇందాక ఆ వీడియో మొన్న ప్రయాగలో మిట్ట మధ్యాహ్నం వెళ్తూ ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన ఆ మొక్క పెట్టాలి పెట్టాను లేదో ఇంకా చూడలే, కానీ ఇది మాట్లాడాల్సిన టాపిక్. అయ్యా గురుగారు పెట్టచ్చా పెట్టకూడదా, అసలు బెట్టింగ్లు కాయచ్చా కాయకూడదా అన్నాడు. పందెము అంటే ఏంటి? జూదం. మహాభారతంలో ఏం జరిగితే ఇంత ప్రమాదాలు జరిగినాయి?
జూదం not ఆమోదం.
హుహు.
Maybe you get some మోదం, finally you get only ఖేదం and భేదం. సో నేను టైటిల్ ఏం పెట్టానంటే ఆ వీడియోకి పందాలు కాస్తే పందులే.
<laughs> ఓకే. ఆ!
సో కాబట్టి సో మీరు అడిగిన ప్రశ్నకి ఆంధ్రప్రదేశ్లో మార్పు వస్తుందనేదే కనబడుతుంది.
హ్మ్.
మార్పు రావాలి, ప్రజల్లో కూడా రావాలి, బాధ్యతగా ఉండాలి.
హ్మ్.
కేవలం వాడిస్తున్నాడు, ఎవడిస్తున్నాడండి? ఎవడి ఫ్యాక్టరీ సొమ్ము ఎవడు ఇవ్వడు కదండి, ఎవడింట్లో సొమ్ము ఎవడు కదండి, పాల నుంచి ఎవడు ఎవడు, సిమెంట్లోంచి ఎవడు ఎవడు.
అవును.